హాయ్ అండి, ఓ వంటకి ఒక మాటకి స్వాగతం అండి. ఈరోజు నల్లేరు జొన్నలతో దోశలు వేసుకుందామండి. తెల్ల జొన్నలు ఒక కప్పు మినపగుళ్ళు, రెండు కప్పులు జొన్నలు తీసుకున్నా, నాలుగు స్పూన్లు బియ్యం, పావు స్పూను మెంతులు తీసుకుని నాలుగు గంటలు నానబెట్టుకుని వీటిని నాలుగు సార్లు కడిగి గ్రైండర్ కానీ మిక్సీ కానీ వేసుకోండి. తర్వాత రెండు గంటలు ఉండాక నల్లేరు పేస్ట్ చేసుకుని దోశలు వేసుకుందామండి. ఇదిగో మన కుండీలో నల్లేరు శుభ్రంగా ఏనలు తీసుకున్నానండి. పక్కన ఏనలు తోలు తీసుకుని చిన్న చిన్న ముక్కలు చేసుకుందాము. ఈ నల్లేరు వల్ల ఎముకలు గట్టి పడతాయండి. ఎముకలు గట్టిపడి జలుబు దగ్గులకి ఒళ్ళు నొప్పులకి అన్నిటికి కూడా పనిచేస్తాయండి. జొన్నల వల్ల షుగరు బీపీ ఉన్న వాళ్ళకి వెయిట్ లెస్ తగ్గుతారు. మనం నల్లేరుని ఇట్ట పక్కన ఏనలు తీసుకుని చిన్న చిన్న ముక్కలు చేసుకుని ఉప్పు నీళ్ళల్లో వేసుకుని శుభ్రంగా కడుక్కుందామండి. కడుక్కుని మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ చేసి వేసుకుందాము, పేస్ట్ లాగా చేసుకుందాము. దీనిలో ఒక ఆనియన్ వేసుకుంటే అండి దోశ అట్టపేణానికి అంటుకోకుండా ఎర్రగా గాలిద్ది, పలసగా వస్తాయి, దోశ చాలా రుచిగా ఉంటుంది. ఇదిగోండి, నేను కొంచెం పిండి తీసుకుంటున్నాను, మీరు క్వాలిటీని బట్టి వేసుకోండి. నేను రెండు స్పూన్లు నల్లేరు పేస్ట్ వేసుకున్నాను. ఇడ్లీ దోశల్లో అయినా దేనిలో అయినా వేసుకోవచ్చండి. రోజు రెండు స్పూన్లు ఆడుకుంటే ఇంటిల్ల పాది ఆరోగ్యంగా ఉంటారు. నల్లేరు పేస్టు కర్రీలో అయినా ఇడ్లీ దోశల్లో అయినా దేనిలో అయినా వేసుకోవచ్చు, చట్నీలో అయినా దేనిలో అయినా వేసుకుంటే అన్ని రోగాలకి పది రోగాలకి సమాధానం చెప్పిద్దండి. ఐరన్ అట్టపేణం పెట్టుకుని ఇదిగో దోశ వేసుకుందాము. చాలా పలసగా పేపర్ లాగా వచ్చిద్ది, చాలా టేస్ట్ కూడా ఉంటుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ కొట్టండి. దోశ అదిగో ఎర్రగా కాలిందండి. దోశ తీసుకుందాము. ఈ నల్లేరు వల్ల ఎముకలు గట్టితనం ఉంటుందండి. అసలు దోశ చూడండి ఎర్రగా కాలింది. ఐరన్ ప్యానం కదండి, ఎప్పటికప్పుడు టిష్యూ పేపర్ పెట్టి తుడిచేసుకుంటే అట్టపేణాలు జిడ్డు పట్టకుండా ఉంటాయి. మా ఛానల్లో నల్లేరు రొట్టె, నల్లేరు చట్నీ, నల్లేరు కారపొడి ఉందండి. ఇది నల్లేరు జొన్నల దోశ. ఇప్పుడు ఈ దోశ మీద నల్లేరు కారపొడి చల్లుకుని కొంచెం నూనె కానీ నెయ్యి కానీ వేసుకుని కాల్చుకుంటే కరకరలాడుతా దోశ ఎంత టేస్ట్ ఉంటుందోనండి అసలు ఆ దోశలు. ఇది నల్లేరు కారపొడి అండి. నెయ్యి వేసుకున్నట్టే ఉంటుందండి, మీరు అసలు ఏం వేసుకోకపోయినా కూడా, నూనె వేసుకున్నా కూడా.
చూడండి ఎంత ఎర్రగా కాలిందో. జొన్నల దోశలు కదండి, చాలా హెల్దీ. వెయిట్ లెస్ తగ్గుతారు, బీపీ షుగర్లకి. నైట్ రెండు దోశలు తింటే చాలా ఆరోగ్యం అండి నల్లేరు దోశలు. ఇది ఒక కారం దోశ అండి. కారం దోశ అయితే చాలా చాలా బాగుంది. నల్లేరు కారపొడి. ఇది ప్లెయిన్ దోశ, ఇది చట్నీతో తింటే చాలా రుచిగా ఉంటుంది. ఇదిగోండి నల్లేరు జొన్నల దోశలు నల్లేరు కారపొడితో చాలా బాగుండయి. ఈ నల్లేరు కాడలతో మీరు కూడా దోశలు వేసుకుని ఒకసారి ట్రై చేయండి అండి.